అప్డేటెడ్ Breaking News వస్తోంది మనకి. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి తెలంగాణ అసెంబ్లీ కమిటీ హాల్లో కేబినెట్ భేటీ అయింది. వార్షిక బడ్జెట్ కు ఆమోదం తెలుపబోతోంది కేబినెట్.
ఆశించిన స్థాయిలో కేంద్ర బడ్జెట్లో కేటాయింపులు లేకున్నా సరే ప్రస్తుతం సర్కారు ఉంది. ఇవాల్టి బడ్జెట్ 2.97 లక్షల కోట్లుండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే ఓటాన్ అకౌంట్ 2.75 లక్షల కోట్లు ప్రవేశపెట్టారు. 6 గ్యారంటీలకు బడ్జెట్లో భట్టి పెద్ద కనిపిస్తోంది. మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి ప్రభాకర్ ప్రస్తుతం మనకి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. ప్రభాకర్,
ఇప్పటికే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అసెంబ్లీకి చేరుకున్నారు, అధికారులతో కూడా సమావేశమయ్యారు. దాని తర్వాత కేబినెట్ ఆమోద ముద్ర వేయగానే ఆ బడ్జెట్ను తీసుకెళ్లి సీఎంకి, అట్లాగే కౌన్సిల్ చైర్మన్, అసెంబ్లీ స్పీకర్, అట్లాగే లెజిస్లేచర్ మినిస్టర్ వీళ్ళకి ప్రజెంట్ చేయాల్సి ఉంటుంది. ఇది రొటీన్ ప్రాసెస్లో భాగం. 12 గంటలకు డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రిగా ఉన్న భట్టి విక్రమార్క బడ్జెట్ను అసెంబ్లీలో ప్రవేశపెడతారు. సో లాస్ట్ టైంతో పోలిస్తే ఈసారి బడ్జెట్ పెరుగుతుంది. ఓటాన్ అకౌంట్తో పోలిస్తే ఈసారి పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెడుతున్నారు కాబట్టి 2,37,000 97,000 కోట్ల వరకు కూడా బడ్జెట్ను పొడిగించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే చాలా ఇప్పుడు ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో ప్రాధాన్యతల విషయానికి వస్తే అటు వ్యవసాయ శాఖకు సంబంధించి కానీ లేకపోతే ఎడ్యుకేషన్ కానీ భారీగా నిధులు కేటాయించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే ఒక పైలట్ ప్రాజెక్ట్గా తీసుకున్న చాలా స్కూల్స్ కానీ లేకపోతే మిగతా ఏవైతే ఉన్నాయో ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్స్ వాటికి పెద్ద ఎత్తున ప్రాధాన్యత ఇస్తానని సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన నేపథ్యంలో దానికి కూడా పెద్ద ఎత్తున నిధులు కేటాయించే అవకాశం కనిపిస్తుంది. ఇక వ్యవసాయానికి సంబంధించిన రుణమాఫీకి 31,000 కోట్లు అవసరం ఉంది. అట్లాగే రైతు భరోసాకు సంబంధించి 6 నుంచి 7 వేల కోట్ల అవసరం ఉంది. సో దీనికి సంబంధించి కూడా నిధులను కేటాయిస్తుంది ఈ బడ్జెట్. ఇక కేంద్రం నుంచి బడ్జెట్ కేటాయింపులు జరగనందువల్ల పూర్తి స్థాయిలో కేంద్రం నుంచి వచ్చే వ్యయాన్ని తగ్గించుకొని ఇక్కడ బడ్జెట్ కేటాయింపులు చేసుకున్నారు. సో దాంతోపాటుగా ఇక 40,000 కోట్లు ప్రతి ఏటా కేంద్రం నుంచి రావాల్సి ఉంది. అది కేవలం 10,000 కోట్లు మాత్రమే వస్తున్న నేపథ్యంలో వాటిని కూడా పూర్తి స్థాయిలో అడ్జస్ట్ చేసుకొని ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టబోతున్నారు. సో మొత్తానికైతే వ్యవసాయ రంగానికి, అట్లాగే ఎడ్యుకేషన్ రంగానికి, ఇరిగేషన్ రంగానికి కూడా 25,000 కోట్ల మేర బడ్జెట్ కేటాయింపులు జరగ కూడా. సో మొత్తం మీదుగా అయితే ఇది పూర్తి స్థాయి వాస్తవికతకు దగ్గరగా ఉండే బడ్జెట్గానే ప్రభుత్వం ప్రవేశపెడుతుందని అయితే మనకు అందుతున్న సమాచారం. సత్య.
ప్రభాకర్.
తెలంగాణ శాసనసభలో వార్షిక బడ్జెట్ ప్రవేశపెడుతున్న సందర్భంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దంపతులు ప్రజాభవన్లోని నల్లపోచమ్మ దేవాలయానికి వెళ్లారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు సమర్పించుకున్నారు. ఆ తర్వాత అధికారులు ఆర్థిక మంత్రికి పుష్పగుచ్చాలిచ్చి స్వాగతం పలుకుతోన్న దృశ్యాలను మనం లైవ్లో చూస్తున్నాము. మరపట్లోనే కేబినెట్ భేటీ అవుతోంది. కేబినెట్ బడ్జెట్కి ఆమోదం తెలపబోతోంది. ఇది లాంఛనం. ఆ తర్వాత మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో శాసనసభలో బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు భట్టి విక్రమార్క. అలాగే శాసన మండలిలో మరో మంత్రి శ్రీధర్ బాబు బడ్జెట్ని ప్రవేశపెట్టబోతున్నట్టుగా తెలుస్తోంది. సో 2.97 లక్షల కోట్లు తోటి ఆల్మోస్ట్ 3 లక్షల కోట్ల బడ్జెట్ని ప్రవేశపెట్టబోతున్నట్టుగా తెలుస్తోంది. ఏ ఏ శాఖలకి ఎంతెంత కేటాయింపులు ఉంటాయి, ముఖ్యంగా వ్యవసాయ రంగానికి అత్యధిక ప్రాధాన్యం ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తోంది. సో ఏ మేరకు కేటాయింపులు ఉంటాయన్నది ఆసక్తికరంగా మారింది.
స్వహ గోవిందాయ నమః, కృష్ణాయ నమః, మధుసూదనాయ ఆచమ్యాం కేశవాయ స్వహ, నారాయణాయ స్వహ, మాధవాయ.